విద్యాదేవితో పూజారి గారు ఇలా చెప్తూ ఉంటారు, ప్రాణహాని లేకపోయినా ఇద్దరి మధ్య ఎడబాటు రావచ్చు, గొడవలయ్యి విడిపోవచ్చు. ఆ రోజు కూడా నేను ఇదే విషయాన్ని రామ్ సీతలకు చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్పాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రామ్, సీత, జనార్దన్ విద్యాదేవి దగ్గరికి వస్తూ ఉంటారు. దీనికి పరిష్కారం ఏమీ లేదా పూజారి గారు అని విద్యాదేవి అడుగుతూ ఉంటే మానవ ప్రయత్నం అయితే చేద్దాము అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. వచ్చే శుక్రవారం అనగా పౌర్ణమి ఆ రోజు వరకు రోజు కూడా సీత చేత ఇంట్లో దీపాలు పెట్టించండి. శుక్రవారం రోజు అంటే పౌర్ణమి రోజు రామ్ సీతలను గుడిలో నిద్ర చేయమని చెప్పండి. శుక్రవారం రోజు రామ్ సీతల చేత గుడిలో దీపాలు పెట్టేలా చేయండి. అప్పుడే ఆపద తొలగిపోతుంది, ముంచుకొస్తున్న ప్రమాదం తగ్గే సూచనలు ఉన్నాయి అని పూజారి గారు చెప్తూ ఉంటే అప్పుడే జనార్దన్, రామ్, సీత విద్యాదేవి దగ్గరకు వస్తారు. ఏంటి విద్య, ఏదో శుక్రవారం పూజ అంటున్నారు పూజారి గారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఎవరికో ఆపదని కూడా చెప్తున్నారత్తమ్మా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఎవరికీ ఆపద లేదు సీత, నువ్వు రామ్ సంతోషంగా ఉండాలంటే రోజు ఇంట్లో దీపం పెట్టమని పూజారి గారు చెప్తున్నారు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మొన్ననే కదమ్మా అఖండ దీపాలు వెలిగించాము, మళ్ళీ పూజేంటి, లేనిపోని టెన్షన్స్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అవును అత్తమ్మ, మొన్ననే పూజ అన్న రోజు మామ చాలా టెన్షన్ పడ్డాడు, ఇప్పుడు మళ్ళీ టెన్షన్ పడతాడు. ఈ పూజలు అలాంటి విషయాలు ఏం వద్దులే అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటే, ముంచుకొస్తున్న ఆపద గురించి మీకు ఎలాగూ చెప్పలేవను, నీ చేత ఏదో ఒక రకంగా పూజ జరిగేలా చేస్తాను సీత అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి విద్య ఆలోచిస్తున్నావు, బయలుదేరదామా అని జనార్దన్ అంటాడు. సరే అండి అని చెప్పి విద్యాదేవి అంటుంది. పూజారి గారు, మీరు చెప్పిన విధంగానే తప్పకుండా రామ్ సీతల చేత పౌర్ణమి దాకా పూజ జరిపిస్తాను. ఆ రోజు ఉపవాసం ఉండి గుడిలో దీపాలు పెట్టి నిద్ర చేసేలా చేస్తాను అని విద్యాదేవి పూజారి గారితో చెప్తూ ఉంటే శుభం భూయాత్ అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు. సీతకు ఎవరి వల్ల ఆపద వస్తుంది, ఎవరి వల్ల రామ్ సీత విడిపోతారు, ఎవరి వల్ల సీతకు నష్టం జరుగుతుంది అని విద్యాదేవి మనసులో అనుకొని గుడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి రామ్ సీత పెళ్లి ఫోటో పట్టుకొని చూస్తూ ఉంటుంది. సీత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మామయ్యకు అత్తమ్మకు పెళ్లి జరిగేలా చేసింది నేను, మామయ్యను మీ రూమ్లో లేకుండా చేశాను, మరి కొంతకాలంలో మీరు ఈ ఇంట్లో లేకుండా చేస్తాను అన్న సీత అన్న మాటలను మహాలక్ష్మి గుర్తు తెచ్చుకొని రామ్ సీత పెళ్లి ఫోటోలో నుంచి సీతను కట్ చేస్తుంది. అప్పుడే అర్చన వచ్చి, ఏంటి మహా చిన్నపిల్లల పేపర్లు చింపే ఆట ఆడుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను పేపర్లు చింపట్లేదు, రామ్ పక్కన ఉన్న సీతని చించేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు మహాలా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. రామ్ సీతలను శాశ్వతంగా విడదీయబోతున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఇది ఎప్పటి నుంచో చెప్తున్నావు, ఇంతవరకు రామ్ సీతల మధ్య ప్రేమ పెరుగుతుంది కానీ నువ్వైతే విడదీయలేకపోయావు అని అర్చన చెప్తూ ఉంటుంది. ఈసారి అలా జరగదు అర్చన, సీత పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నాకు మనశ్శాంతి అనేది లేకుండా చేసింది. మధుమితను నా ఇంటి కోడలు చేసుకుందామనుకుంటే మధుమితను ఈ ఇంటి నుంచి బయటకు పంపించి మధుమితకు నాకు గొడవ పెట్టింది. అలాంటి సీతను ఈసారి వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే సీత సుమతి ఇద్దరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారు. అందుకే రామ్ నుంచి సీతను వేరు చేయాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అలాంటప్పుడు సుమతక్క నుంచి సీతను వేరు చేయాలి కానీ రామ్ నుంచి సీతను వేరు చేయడం ఏంటి అని చెప్పి, సీత బలం రామ్, రామ్ నుంచి సీతను దూరం చేస్తేనే నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. అందుకే నేను రామ్ సీతలను విడదీయటం కోసం ఒక స్కెచ్ వేశాను. వారం రోజుల్లో అది అమలు జరుగుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అంటే వచ్చే శుక్రవారం లోప మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అవును, ఆ రోజు పౌర్ణమి, కానీ సీత జీవితంలో అమావాస్య అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మొన్న మధ్య ఇలానే ఒక ప్లాన్ చేసి నువ్వే లోయలో పడిపోయావు, నీ కారు కాలు బూడిదైపోయింది. ఈసారి అలా జరగకుండా చూసుకో మహా అని అర్చన చెప్తూ ఉంటే, అప్పుడు నా కారు మాత్రమే కాలి బూడిదైంది, నేను కాదు. ఇప్పుడు నేను వేసే ప్లాన్లో సీత కాలి బూడిదైపోతుంది అని మహాలక్ష్మి తన చేతిలో ఉన్న సీత ఫోటోని కాల్ చేస్తుంది. ఇంకా అర్చన కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ స్టాఫ్ మహాలక్ష్మి ఇంటికి వస్తారు. ఏంటి ఆఫీస్ వదిలేసి ఇలా వచ్చారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. జనార్దన్ సార్ విద్యాదేవి మేడంని పెళ్లి చేసుకున్నారని తెలిసింది, సార్కి వెడ్డింగ్ విషెస్ చెప్దామని వచ్చాము అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటారు. మహా బ్రతికుందని తిరిగొచ్చిందని వీళ్ళకు తెలీదా ఏంటి? ఇప్పుడే ఈ విషయం మహాకి చెప్పాలి, మీరు కూర్చోండి, ఇప్పుడే జనార్దన్ బావు గారిని పిలుచుకొస్తాను అని చెప్పి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జనార్దన్ మావయ్య విద్యాదేవి అత్తమ్మ ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళారు కదా, ఈ అర్చన అత్తయ్య ఎవరిని పిలుచుకురావడానికి వెళ్ళింది? అర్చన అత్తయ్య ఏదో స్కెచ్ వేసినట్టుంది, అదేంటో తెలుసుకోవాలి, వీళ్ళ సంగతి చెప్పాలి అని సీత మనసులో అనుకొని అర్చనని ఫాలో అవుతూ మహాలక్ష్మి రూమ్కి వెళ్తుంది. ఇంకా అప్పుడే అర్చన పరిగెత్తుకుంటూ మహా మహా అని చెప్పి అరుచుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఏమైంది, పొద్దున్నే ఏదో మంటలు కాలిపోతున్నట్టు అలా అరుస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మహా, జనార్దన్ బాబు గారు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారని చెప్పి వెడ్డింగ్ విషెస్ చెప్పడం కోసం బొకేలు గిఫ్ట్లు తీసుకొని ఆఫీస్ స్టాఫ్ వచ్చారు, వాళ్ళకు నువ్వు స్ట్రాంగ్గా డోస్ ఇవ్వాలి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నేను 4 నెలలు ఆఫీస్లో లేకపోయేసరికి ఇంత జరుగుతుందా, వాళ్ళకు నిజంగానే స్ట్రాంగ్గా డోస్ ఇస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇచ్చే డోస్ మామూలుగా ఉండకూడదు మహా, లేకపోతే ఆ విద్యాదేవి టీచర్ జనాభావను పెళ్లి చేసుకొని ఇటు ఆఫీస్ని ఇంటిని సొంతం చేసుకోవాలని చూస్తుందా అని అర్చన చెప్తూ ఉంటే, ఇప్పుడు నేను కిందికి వచ్చి ఎలా చెప్తానంటే, నేను చనిపోలేదు, 4 నెలలు కోమాలో ఉన్నాను అంతే, ఇంటి అవసరాల కోసం విద్యాదేవి గారిని జన పెళ్లి చేసుకున్నాడు అంతేకాని విద్యాదేవికి ఆఫీస్కి ఎలాంటి సంబంధం లేదు, నేను రేపటి నుంచి ఆఫీస్కి వస్తాను, ఆఫీస్లో వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటానని వాళ్ళకి స్ట్రాంగ్గా డోస్ ఇస్తాను అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఇంత సాఫ్ట్గా చెప్తావా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక్కడ నేను మామూలుగా చెప్పాను, కిందకు వచ్చిన తర్వాత ఎలా చెప్తానో నువ్వే చూద్దు గాని అర్చన అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇంకా ఉన్నవి లేనివి 4 ఆ విద్యాదేవి మీద స్టాఫ్ అందరికీ చెప్పు, రేపు ఆ విద్యాదేవి ఆఫీస్కి వెళ్ళగానే స్టాఫ్ అంతా కూడా విద్యాదేవిని అసహించుకునేలా చెయ్యి అని చెప్పి మహాలక్ష్మికి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అర్చన, నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఈ మాటలను సీత చాటుగా ఉండి వింటూ ఉంటుంది. మీ సంగతి చెప్తా ఉండండి, విద్యాదేవి అత్తమ్మ పరువు తీయాలని చూస్తారా అని చెప్పి సీత మెల్లగా మహాలక్ష్మి వాళ్ళకంటే ముందే ఆఫీస్ స్టాఫ్ దగ్గరకు వస్తుంది. ఇంకా సీత ఆఫీస్ స్టాఫ్ దగ్గరకు వచ్చి ఏంటి మీరంతా చెప్ప పెట్టకుండా ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. జనార్దన్ సార్ విద్యాదేవి మేడంని పెళ్లి చేసుకున్నారు కదా, వెడ్డింగ్ విషెస్ చెప్దామని వచ్చాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అయ్యయ్యో, మీరు మంచి విషయం గురించే ఆలోచించి వచ్చారు, కానీ మా మహాలక్ష్మి అత్తయ్య ఉంది కదా అని సీత అంటూ ఉంటే ఆవిడ లేదు కదా, యాక్సిడెంట్లో చనిపోయింది కదా అని ఆఫీస్ స్టాఫ్ అంటూ ఉంటే అవును చనిపోయింది, కానీ మీకు అసలు విషయం తెలీదు, మా మహాలక్ష్మి అత్తయ్య ఈ ఇంటి మీద ప్రేమతో ఈ ఇంట్లోనే తిరుగుతూ ఉంది, మా ఇంట్లో వాళ్ళకైతే అచ్చం కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది అని సీత చెప్తూ ఉంటే మీరు చెప్పేది నిజమా మేడం అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ అడుగుతూ ఉంటే మా మహాలక్ష్మి అత్తయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళను ఏం చెయ్యట్లేదు, కానీ బయట వాళ్ళు ఎవరైనా వస్తే గోర్లతో రక్కి పళ్లతో పీకి చంపేసి పీక్కొని తింటుంది. ఈ మధ్య మా పాలవాడిని మా పని మనిషిని కూడా అలానే గోర్లతో రక్కి పళ్లతో పీకి తినేసింది, చంపేసింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ముందే చెప్తున్నాను, మీకేమైనా అయితే నాకు తెలీదు అని సీత చెప్పడంతో అప్పుడే మహాలక్ష్మి చాలా కోపంగా నడుచుకుంటూ కిందికి వస్తూ ఉంటుంది. మహాలక్ష్మిని చూసి అదిగో వస్తుంది, అమ్మో నేనైతే వెళ్ళిపోతున్నాను అని చెప్పి సీత అనటంతో మహాలక్ష్మి నిజంగానే దెయ్యంలాగా కోపంగా అలా కిందికి వస్తూ ఉంటే ఆఫీస్ స్టాఫ్ మహాలక్ష్మిని చూసి దెయ్యం దెయ్యం అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తారు. ఇక అప్పుడే జనార్దన్ విద్యాదేవి స్టాఫ్కి ఎదురై ఏంటి ఏమైంది, ఎందుకలా పరిగెత్తుతున్నారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీరు విద్యాదేవి గారు పెళ్లి చేసుకున్నారని తెలిసి మీకు విషెస్ చెప్దామని వచ్చాము అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటే రండి లోపలికి వెళ్దాం అని జనార్దన్ అంటూ ఉంటాడు. అమ్మో మహాలక్ష్మి గారు ఉన్నారు, మేము రాము అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటే మహాలక్ష్మి ఉంటే మీకేమైంది, మహాలక్ష్మి మీకు మొదటి నుంచి పరిచయమే కదా అని జనార్దన్ అంటూ ఉంటాడు. మీరంటే ఇంట్లో వాళ్ళు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మాకు మహాలక్ష్మి గారు పెద్ద ప్రాబ్లమే అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మహాలక్ష్మి అత్తయ్య ఆఫీస్లో స్ట్రిక్ట్గా ఉండి వర్క్ చేపించే వాళ్ళంట, అందుకే మహాలక్ష్మి అత్తయ్యను చూసి వాళ్ళు భయపడుతున్నారులే అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. సార్ ఏ విషయం ఉన్నా కూడా ఆఫీస్లోనే మాట్లాడుకుందాం, ఇక మేము మీ ఇంటికి రాము, అమ్మో మాకు చాలా భయమేస్తుంది అని చెప్పి స్టాఫ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే వీళ్ళకి ఏమైందో అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. వాళ్ళ విషయం వదిలేయండి కానీ మావయ్య మీకు దర్శనం బాగా జరిగిందా అని సీత అంటూ ఉంటే బాగా జరిగింది సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. సరే అత్తమ్మ మీరు లోపలికి పదండి అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మి అత్త వస్తున్నా ఉండు అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇంకా మహాలక్ష్మి తన రూమ్లోకి రాగానే ఏంటి మహా నీకు అంత మంచి ప్లాన్ చెప్తే నువ్వు అలా ఫ్లాప్ చేసావు, ఆ స్టాఫ్తో ఏం మాట్లాడకుండా అలా వచ్చేసావేంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదు అర్చన, ఆఫీస్ స్టాఫ్ అంతా నన్ను చూసి భయపడి పారిపోయారు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
నువ్వు ఆఫీస్లో ఎంత స్ట్రిక్ట్గా ఉండేదానివి మహా, నువ్వు ఆడ బాహుబలివి, అందుకే నిన్ను చూసి వాళ్ళు భయపడి పారిపోయినట్టున్నారు అని అర్చన చెప్తూ ఉంటే ఆడ కాలికేయడం కాదా అని సీత అంటుంది. నువ్వేంటే ఇక్కడ అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అర్చన అత్తయ్య నిన్ను పొగడతలతో ముంచేస్తుంది కదా, అందుకే అంటున్నాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అదేంటి సీత అలా అంటున్నావు, మహాని చూసి ఆఫీస్ స్టాఫ్ భయంతోనే కదా పారిపోయింది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. భయంతోనే, ఏ భయంతో అనుకుంటున్నారు? మహాలక్ష్మి అత్తయ్య చచ్చి దెయ్యమై తిరిగి వచ్చిందన్న భయంతో వాళ్ళు పారిపోయారు అని చెప్పి సీత చెప్పడంతో మహాలక్ష్మి షాక్ అవుతుంది. నేను దెయ్యమంటే బ్రతుకున్నానని నువ్వు వాళ్ళతో చెప్పలేదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. చచ్చి దెయ్యమయ్యారని చెప్పాను అత్త అని సీత మహాలక్ష్మితో చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. సిచ్యువేషన్కు తగ్గట్టు నువ్వు జుట్టు విరబోసుకొని గాల్లో ఎగురుతూ కోపంగా వస్తూ ఉంటే స్టాఫ్ అంతా నేను చెప్పింది నమ్మేశారు. నీకు ఇలా కోపంగా రమ్మని ఐడియా ఇచ్చింది ఎవరో కానీ వాళ్ళ ఫోటోకి దండేసి దండం పెట్టొచ్చత్తా అని సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమే నువ్వే కదా నన్ను స్టాఫ్ ముందు రెచ్చిపోమని చెప్పింది, నాకు లేనిపోని ఐడియాలు ఇచ్చి నన్ను దెయ్యంలా క్రియేట్ చేస్తావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి మహాలక్ష్మి బొకే పట్టుకొని అర్చనను కొట్టడానికి పరిగెత్తిస్తూ ఉంటుంది. వద్దు మహా, వద్దు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు అర్చన మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఏంటి మహా వంట మనిషిలాగా వంటలన్నీ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వంట మనిషిని కాదే, ఇన్ని రోజులు జనం నేను చేసిన ఫుడ్ తినక మిస్ అయిపోయాడు, అందుకే నా ఫుడ్ రుచి చూపిద్దాం అనుకుంటున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఫుడ్ పెట్టి జనబావను దగ్గరకు చేసుకోవాలనుకుంటున్నావా మహా అని అర్చన అంటూ ఉంటే, నువ్వు ఎలా అనుకుంటే అలా కానీ ఫుడ్ అంతా డైనింగ్ టేబుల్ మీద సర్దుదాం పదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.